నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. దశాబ్ద కాలం నుండి నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏ ఆర్థిక ప్రయోజనం చేసే పథకాలు అందించకపోవడం శోచనీయమని ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం రోజున హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, సామాజిక న్యాయాన్ని సాధించుకుందాం, కేంద్రంలో మార్పు కోరుకుందాం అనే రెండు పేజీల కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం ప్రొఫెసర్ వెంకటనారాయణ మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కుబేర్లను పెంచి పోషిస్తూ పేద వర్గాలపై అపారమైన ఆర్థిక భారాన్ని మోపడం జరిగిందని దుయ్యబట్టారు. కేంద్ర ప్రభుత్వం సామాన్య వినియోగదారులపై డీజిల్, పెట్రోల్, గ్యాస్, జీఎస్టీ మొదలగు పన్నులు విధించి డెబ్బై లక్షల కోట్లు నిర్దాక్షిణ్యంగా వసూలు చేస్తున్నదని కేంద్ర ప్రభుత్వం అని అన్నారు. సాధారణ పౌరులపై ముప్పై శాతం ఆదాయ పన్ను వసూలు చేస్తూ అత్యధిక ప్రత్యక్ష పన్నులు చిరు ఉద్యోగులు, సాధారణ వ్యాపారుల నుండి వసూలు చేస్తున్నారని, కార్పొరేటీకరణ ద్వారా లక్షల కుటుంబాలు చిరు వ్యాపారం తమ వృత్తులను, వ్యాపారాలను కోల్పోయి పేదరికంలోకి నెట్టివేయబడ్డాయని అన్నారు. కేంద్ర విధానాలన్నీ తిరోగమన దశలో ఉన్నాయని ప్రొఫెసర్ వెంకట్ నారాయణ అభిప్రాయపడ్డారు. ఈ విలేకరుల సమావేశంలో డాక్టర్ ఎదలాపురం తిరుపతి, డాక్టర్ వంగల సుధాకర్, మేకల వీరన్న యాదవ్, తక్కలపల్లి రాజగోపాలరావు, పుల్లూరు సుధాకర్, పున్నాల ఫ్రాన్సిస్, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, సిహెచ్ వీరసోమయ్య, అలవోజు రవీంద్రాచారి తదితరులు పాల్గొన్నారు.